కార్మిక నేత కామ్రేడ్ జీవీ కృష్ణారావు తొంభై నాలుగో జయంతి వేడుకలు కార్మిక కర్షక సంఘాల ఆధ్వర్యంలో బుధవారం రేగుల రాఘవయ్య కాంప్లెక్స్ లో జరిగింది. ఈ వేడుకల్లో ఏఐటియుసి రాష్ట్ర జిల్లా నేతలు చలాచి ఆంజనేయులు, రావుల అంజిబాబు, జీవీకే ట్రస్ట్ ప్రతినిధి అమ్మిశెట్టి శివ, సురేష్ బాబు, హమాలీ వర్కర్స్ నాయకులు దాసు తదితరులు పాల్గొని కృష్ణారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నేతలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల హక్కుల ఆర్థిక స్వావలంబన కోసం పోరాడిన కృష్ణారావు ఆశయాలే తమకు ఆదర్శమని, కేంద్రం ఇటీవల తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
జోహార్ జీవి కృష్ణారావు గారు. అలాగే అందరూ రోజు వేయవలసిందిగా
అడేసే పెట్టేయండి ఆడ పై దాకా ఎందుకు అట్టా. ఓకే.
జీవి కృష్ణారావు గారి తొంభై నాలుగవ జయంతి ఈరోజు నగర ముఠా కార్మిక సంఘం సివిల్ సప్లైస్ కార్మికుల ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. ఏదైతే జీవి కృష్ణారావు గారు అసంఘటిత రంగ కార్మిక వర్గాన్ని ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ హక్కుల కోసం నిరంతరం పోరాటాలు జరిపి వారి హక్కుల కోసం సాధించుకోవటం జరిగింది. అలాగే నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై ఆయన చూపిన దారిలో పెద్ద ఎత్తున ఆందోళనకి కార్మిక వర్గం సిద్ధమవుతుంది. నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి.
కామ్రేడ్, నా పేరు అమ్మిశెట్టి శివ, జీవీకే ట్రస్ట్ కన్వీనర్ని. కార్మిక సంఘాలు, కార్మిక పోరాటాలు నిత్యం ఎప్పుడు ఉద్యమాల ద్వారా వాళ్ళ వాళ్ళ అసంఘటిత కార్మికుల హక్కుల సాధన కోసమై ఏఐటీసీ దాని అనుబంధ సంస్థలన్నీ నిర్విరామంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ముగిస్తాం.